ఆశయానికి అవధులు లేవు, ఆశయానికి అవధులు లేవు, జీవితానికి హద్దులు లేవు. ఆత్మవిశ్వాసముతో ప్రయత్నిస్తే అసాధ్యమంటూ లేనే లేదు అని మీ ముందు నిలుచున్న ఈ మిత్రుడు మీ మిత్రుడు Rajesh. నెట్వర్క్ మార్కెటింగ్ అభిలాషులందరికీ స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, నా కంపెనీ గ్రేట్, నా కంపెనీ గ్రేట్, నాదే గ్రేట్ కంపెనీ అని చాలామంది అంటున్నారు. ఇంతకీ మేము ఏ కంపెనీ చేయమంటారు సార్? ఏది బెస్ట్ కంపెనీ, ఏది రైట్ కంపెనీ, కన్ఫ్యూజ్ అవుతున్నాము అని చాలామంది అడుగుతూ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఈరోజు మనం చూడబోతున్నాం, మనం ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, మన స్థితిగతులకి అనుగుణంగా మనం ఏ కంపెనీలో ఎంటర్ అవుతే మనకి భవిష్యత్తు బాగుంటుంది అని. అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, కంపెనీలన్నీ మంచి కంపెనీలే, ప్రతి కంపెనీలో ఏదో ఒక బెస్ట్ ఉంటుంది. కానీ ఇప్పుడు మనకున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, మన వాతావరణానికి అనుగుణంగా మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని right selection of right company అని మనం పరిగణిస్తాం. దీనికోసం ఐదు స్పెషల్ కీస్ ఉన్నాయి మిత్రులారా. మొట్టమొదటి స్పెషల్ కీ వచ్చేసి అబౌట్ కంపెనీ, కంపెనీ గురించి మూడు విషయాలు. కంపెనీ యొక్క ఎండి, కంపెనీ యొక్క సిఎండి, కంపెనీ యొక్క మేనేజ్మెంటు ఎవరున్నారు, వారి యొక్క అనుభవాలు ఏమిటి తెలుసుకోండి. రెండోది వచ్చేసి కంపెనీ యొక్క అసెట్స్ ఏమున్నాయి, అవి ఏ విధంగా ఉన్నాయి తెలుసుకోండి. మూడోది వచ్చేసి కంపెనీ యొక్క లీగాలిటీస్ అంటే డాక్యుమెంట్స్ లీగల్గా ఏమేమి ఉన్నాయో తెలుసుకోండి. ఈ మూడు విషయాలపైన మనకు కంపెనీ గురించి ఒక సమాచారం పూర్తిగా సమగ్రహణ మనకి దొరుకుతుంది. అప్పుడు మనం ఎలాంటి కంపెనీలో ఎంటర్ అవుతున్నామో మనకు క్లారిటీ వస్తుంది. ఇది ఫస్ట్ స్పెషల్ కీ. రెండవ స్పెషల్ కీ అబౌట్ ప్రొడక్ట్స్ అంటే ఉత్పత్తులు. ఇందులో నాలుగు విషయాలు. మొదటిది, కంపెనీ యొక్క ప్రొడక్ట్స్ అనేటివి యూజ్ఫుల్గా ఉండాలి. రెండవది, కంపెనీ యొక్క ప్రొడక్ట్స్ అనేటివి వర్త్ఫుల్గా ఉండాలి. మూడోది వచ్చేసి కంపెనీ యొక్క ప్రొడక్ట్స్ అనేటివి రిజల్ట్ ఓరియంటెడ్గా ఉండాలి. నాలుగోది, కంపెనీ యొక్క ప్రొడక్ట్స్ అనేటివి అందరికీ అందుబాటులో కొనుక్కునే విధమైనటువంటి ప్రైస్లో ఉండాలి. కొన్ని కంపెనీల యొక్క ప్రొడక్ట్లు చాలా సూపర్ క్వాలిటీగా ఉంటాయి, కానీ మనలాంటి సామాన్యులు చాలామంది కొనలేరు. అంటే దీని ఉద్దేశం ఏమిటంటే మన పరిస్థితికి అనుగుణంగా, మన సర్కిల్కి అనుగుణంగా మనం సెలెక్ట్ చేసుకుంటే కనుక మన సర్కిల్ దాంట్లోకి రావటం, మనకంటూ నెట్వర్క్ అనేది ఫామ్ కావటం, మనం దాన్ని ఈజీగా చేసుకోవటం అనేది జరుగుతుంది. లేదంటే మనకి మన యొక్క టైం, మన యొక్క ఎఫర్ట్స్ అనేటివి వృధా అవుతుంటాయి. కాబట్టి ఈ ఉద్దేశపరంగా మీరు ప్రతి కంపెనీ మంచిదే, కానీ అందులో మీ సర్కిల్కి అనుగుణంగా ఆ ప్రొడక్ట్లు ఈ నాలుగు రకాలుగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఇది రెండవ స్పెషల్ కీ. ఇక మూడవ స్పెషల్ కీ వచ్చేసి అబౌట్ ఎర్నింగ్స్, అంటే డబ్బు సంపాదన. మనం వచ్చిందే పార్ట్ టైంగా సంపాదించటానికి, ఎక్స్ట్రా ఇన్కమ్ తీసుకోవటానికి, ఒక ప్యాసివ్ ఇన్కమ్ తీసుకోవటానికి. అయితే మూడు రకాల ఆదాయాలు ముఖ్యమైనవి. మొదటిది వచ్చేసి ఇన్స్టాంట్ ఇన్కమ్. ఇన్స్టాంట్ ఇన్కమ్ ఉందా లేదా చెక్ చేసుకోండి. అంటే మనం కొంచెం కష్టపడతాము, ఒకరు ఇద్దరు ముగ్గురు టీంని క్రియేట్ చేస్తుంటాం కదా, అప్పుడు వచ్చే ఆదాయాన్ని ఇన్స్టాంట్ ఇన్కమ్ అంటాం. అంటే కొంచెం కష్టపడ్డా మనకు ఎఫర్ట్స్కి తగినటువంటి ఆదాయం వస్తే మనము మన టీం వాళ్ళు అందరూ నిలబడగలుగుతారు, లేదంటే నిలబడే అవకాశాలు తగ్గుతాయి. రెండవ ఇన్కమ్ కాన్స్టాంట్ ఇన్కమ్. ఒక మంచి టీం ఫామ్ అయిన తర్వాత అందులో ఏదో ఒకటి రెండు టీములు నడిచినా సరే దాని లెవెల్లో మనకు ఇన్కమ్ వస్తూ ఉంటే దీన్ని కాన్స్టాంట్ ఇన్కమ్ అంటాం. ప్రతి కంపెనీకి ఒక మ్యాజిక్ ఫిగర్ ఉంటుంది, ఒక స్ట్రక్చర్ ఉంటుంది. ఎలా ఉంటుంది? కొన్ని కంపెనీలకి పదకొండు లెగ్స్ ఉండాలి, కొన్ని కంపెనీలకి ఆరు లెగ్స్తో ఉంటాయి, కొన్ని కంపెనీలు ఫోర్ లెగ్స్తో ఉంటాయి, కొన్ని కంపెనీలు టూ లెగ్స్తో ఉంటాయి. ఇందులో కూడా కండిషన్స్ చాలా డీప్గా వెళితే ఉంటాయి, హిడెన్స్ ఉంటాయి. వాటన్నిటిని అధ్యయనం చేసి మూడవ ఇన్కమ్ వచ్చేసి ఫ్యూచర్ ఇన్కమ్, అంటే ప్యాసివ్ ఇన్కమ్. మనం ఎఫర్ట్స్ పెట్టి ఒక three years, four years, five years వరకు చేస్తే కనుక ఖచ్చితంగా మనకంటూ ఒక ప్యాసివ్ ఇన్కమ్ నిర్మించబడుతుందా లేదా. అన్ని కంపెనీల్లో డబ్బులు వస్తాయి, కానీ అందులో మనకి వస్తాయా లేదా. మనకి రావాలంటే మన యొక్క స్థితిగతులకి, మన పరిస్థితులకి అనుకూలమైనటువంటి ఇన్కమ్స్ అందులో ఉన్నాయా, అందులో రాణించగలమా మనం అనేది చెక్ చేసుకోవటం right selection of the right company అని మనం అంటాం. ఇక నాలుగవ సూపర్ కీ వచ్చేసి జైనింగ్ అమౌంట్, జైనింగ్ ప్యాకేజ్ లేదా ఫస్ట్ పర్చేస్ అంటాం. అన్ని కంపెనీలలో లీగాలిటీస్ ప్రకారం ఫ్రీ జైనింగ్స్ ఇస్తారు. ఫ్రీ మెంబర్షిప్ ఇచ్చిన తర్వాత మన ఫస్ట్ టైం ఎంత కొనాలి, ఆ కొనేటటువంటి దాంట్లో కూడా మూడు విషయాలు ఉంటాయి. ఒకటి సామాన్యులకి అందుబాటులో ఉందా, రెండోది లగ్జరీస్కి అందుబాటులో ఉందా, మూడోది అసలు చిన్న చిన్నగా ఉందా. ఈ మూడు విషయాలను పరిశీలించి ఒక స్టాండర్డ్ ప్యాకేజెస్ ఉన్నటువంటి కంపెనీలను సెలెక్ట్ చేసుకుంటే చాలా ఉత్తమంగా ఉంటుంది. అంటే అందరికీ అందుబాటులో ఉండటం ద్వారా ఎక్కువ మంది దాన్ని తీసుకోవటం ద్వారా ఎక్కువ మంది టీం అనేది మొబిలైజ్ అవుతూ ఎక్కువ మందికి డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. మరీ చిన్నగా యాభై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందలు, మూడు వందల ప్యాకేజెస్ కాకుండా, మరి పదివేలు, యాభై వేలు, లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షల ప్యాకేజ్ కాకుండా మనం బేర్ చేసేటటువంటి రేంజ్లో ఉంటే కనుక అది బెస్ట్ సెలెక్షన్ అని మన వాళ్ళు చెప్తున్నారు. లాస్ట్కి but not least market. Market market అంటే ఏమిటి? మనిషి ఎలాగైతే మూడు స్టేజెస్ ఉంటాయో, పుడతాడు, పెరుగుతాడు, చనిపోతాడు. అదేవిధంగా ప్రతి కంపెనీకి కూడా ఇనిషియల్ స్టేజ్ ఉంటుంది, రెండోది గ్రోయింగ్ స్టేజ్ ఉంటుంది, మూడోది సాచురేషన్ స్టేజ్ ఉంటుంది. ఇనిషియల్ స్టేజ్ ఇప్పుడే స్టార్ట్ అయింది, మార్కెట్ అంతా ఖాళీగా ఉంది, కంపెనీ కనుక స్ట్రాంగ్గా నిలబడితే స్టార్టప్ వచ్చిన వాళ్ళు కోటీశ్వర్లు అవుతారు. గ్రోయింగ్ స్టేజ్ అంటే కాల్ ఆల్రెడీ మార్కెట్ కవర్ చేస్తూ ఉంది, ఒక లెవెల్కి వచ్చింది, అక్కడుండి మార్కెట్ పొటెన్షియాలిటీ రేంజ్ అనేది పెరుగుతూ ఉంటుంది. దీన్ని ఇక్కడ వచ్చిన వాళ్ళంతా లక్షాధికారులు అవుతారు. లాస్ట్ సాచురేషన్ స్టేజ్ అంటే కంపెనీ బాగా విస్తరించుకుంది, కంపెనీ గురించి పది మందికి చెప్తే ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ఆల్రెడీ కంపెనీ విన్నాము అంటారు. ఎందుకంటే కంపెనీ అంతా కవర్ చేసుకుంది, అంతా మార్కెట్ కవర్ చేసుకొని ఎన్నో ప్రొడక్ట్లను ఉత్పత్తి చేసి మహావృక్షంలాగా మొత్తం ఎదిగిపోయి స్ట్రాంగ్గా నిలబడింది. కంపెనీకి డబ్బులు వస్తూ ఉంటాయి, కానీ కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి డబ్బులు రావు. సాచురేషన్ స్టేజ్లో మార్కెట్ కవర్ చేసుకున్నారు కాబట్టి ఈ మూడు స్టేజ్లలో కంపెనీ, మనం ఎంటర్ అయ్యే కంపెనీ ఏ స్టేజ్లో ఉంది తెలుసుకోవటం ద్వారా ఉత్తమం. అయితే ఇనిషియల్ స్టేజ్ లేదా గ్రోయింగ్ స్టేజ్లో మీరు వస్తే కనుక మంచి ఇన్కమ్ తీసుకునే అవకాశం ఉంది. ఈ యొక్క ఐదు విషయాలని పరిగణలోకి తీసుకొని ఈ స్పెషల్ కీస్ని పరిశీలించి మీరు వెళ్ళేటటువంటి కంపెనీలో ఈ ఐదు చెక్ చేసుకొని వెళ్ళి మీరు బెస్ట్ ఆఫ్ the బెస్ట్గా మరింత సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు.
ఆగండి ఆగండి, ఇప్పుడే క్లోజ్ చేయొద్దు. ఫ్రీ ట్రైనింగ్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో ఉన్న టెలిగ్రామ్ లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్ లో ఉన్న టెలిగ్రామ్ లో జాయిన్ అవ్వండి.